Kurnool జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువనేత ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు మంచి జరగాలంటే మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే రావాలి. తెలుగుదేశం పార్టీ నాయకుల మాయ మాటలు నమ్మవద్దు. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి ఒక్క ఓటు, బీవై రామయ్యకు ఒక ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డి, రవిచంద్రారెడ్డి, పురుషోత్తం రెడ్డి, కుమారుడు సాయి కిరణ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నా. సోదర సోదరీమణులారా, దాదాపు నాకు వయసు వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు 40 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామం మా వెంట నడుస్తుంది. కొన్ని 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 కారణాల కొన్ని చేయలేకపోయి ఉండొచ్చు. ఈ గ్రామానికి, మన గ్రామానికి ఎస్సీ కాలనీకి ఆ 70 రూపాయల కోసమే సపరేట్ ఒక ఎస్ఎస్ ట్యాంక్ కట్టించి పైప్ లైన్ వేసి ఇంటింటికి కొలాయిస్తాం. ఒక 6 నెలల్లో ఖచ్చితంగా నీళ్లు, తాగునీళ్ళు వారిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన గ్రామానికి ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తుంటారు, ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉంటారు. కానీ మన గ్రామంలో ఎవరైతే మీకు పని చేసి పెడతారో శత్రువుని కూడా ఇంటికి రప్పించుకునే కుటుంబం మాది. కాబట్టి అదొక్కటే మీరు అర్థం చేసుకోండి. ఈరోజు శత్రువులు వచ్చినా రా కూర్చో అని చెప్పి వాళ్ళ పని ఏదో చేసి పెట్టే కుటుంబం మాది. కాబట్టి మాకు కూడా అన్ని రకాల అన్ని విధాల మండలంలో అయితేనేమి, తాలూకాలో అయితేనేమి అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి రాంపూర్ రెడ్డి సోదర కుటుంబం, సీతారాం రెడ్డి గారు అయితేనేమి, బాలనారెడ్డి గారు అయితేనేమి, ప్రదీప్ రెడ్డి గారు అయితేనేమి, ధరణి రెడ్డి గారు అయితేనేమి, నలుగురు కూడా నన్ను వాళ్ళ కుటుంబం సభ్యులు ఒకరిగా, మా కుటుంబం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకరిగా చూసుకుంటున్నారు. కాబట్టి మన గ్రామానికి ఏ అవసరం వచ్చినా వాళ్ళని అడిగారా, చిన్న చిన్న జరిగిండొచ్చు పొరపాట్లు, అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు ఇస్తారు ప్రతి ఒక్క మనిషికి. ఒక్కొక్క మనిషి ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటుపై వేయించి మన కంపహాల్ గ్రామం నుంచి పోయినసారి 939 ఓట్లు మెజార్టీ వచ్చింది. అంతకంటే ఎక్కువ మెజార్టీ ఈసారి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
ఈరోజు ఈ ఎన్నికలు, ఈరోజు జరుగుతున్న ఎన్నికలు పేదవాళ్ళకి అదేవిధంగా పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఎన్నికలు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక దృఢ సంకల్పంతో ప్రతి పేద కుటుంబానికి కూడా మంచి చేయాలా, అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలా, ప్రతి గ్రామంలో కూడా బడులు బాగు చేయాలా, అదేవిధంగా ఏ సంక్షేమ పథకమైనా ఎటువంటి లంచం లేకుండా ప్రతి ఒక్క గడపకు కూడా చేరాలనే ఉద్దేశంతో ఈరోజు వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఏర్పరిచి మనందరూ కూడా లంచాలు లేని ఈ 99% కూడా ఎక్కడ ప్రభుత్వ అధికారులు అయితేనేమి ఈ వాలంటరీ వ్యవస్థలు ఎక్కడ రూపాయి లంచం లేకుండా దాదాపు 2,22,000 కోట్ల రూపాయలను మన లబ్ధి అంటే మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి దాదాపు కోటిన్నరతో అభివృద్ధి జరిగింది. సచివాలయం అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, అదేవిధంగా నీళ్ళ ట్యాంక్ అయితేనేమి, నాడు నేడు కింద బడి అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పార్టీలు ఏకమైనాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఈ దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఒకవైపు ఉంటే కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఒకవైపు ఉండి మీ అందరి కోసం పోరాడుతున్నారు. ఆ పక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక 5 సంవత్సరాల్లో కూడగట్టుకున్నారు కాబట్టి ఆయన ఎదుర్కొనే శక్తి, దమ్ము, ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి లేక ఈరోజు సినిమా యాక్టర్లు పిలిపించుకుంటున్నాడు. కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జతగట్టి మళ్ళా 2014లో ఏ విధంగా అయితే అబద్ధ హామీ చెప్పి మనందరినీ కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చాడో మళ్ళా అదే విధంగా ఈ రోజు కూడా అన్ని కల్లిబల్లి దాదాపు సూపర్ 6 అని చెప్పి మనల్ని అందరూ కూడా మోసం చేయడానికి ముందుకు వచ్చాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎంతో మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు చదువుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇస్తా అంటాడు, అదేవిధంగా లేకపోతే 18 సంవత్సరాలకే 18,000 రూపాయలు ఇస్తా అంటున్నాడు. ఇవన్నీ కూడా అమలు కాని హామీలు. మన ముఖ్యమంత్రి గారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా 9 నెలల్లోనే ఆయన అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే కాలంలో మన గ్రామంలో ఉన్నటువంటి తాగునీటి సమస్య ఇంకా కొంచెం మిగిలింది. ఆ సమస్యను అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు ప్రతి ఒక్కటి కూడా నాడు నేడు కింద అవన్నీ పూర్తి చేసి మీ అందరి మన్ననలు పొందుతామని, అదేవిధంగా రేపు మే 13 తారీఖు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ కంపాడు గ్రామం అనేది ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా అనే విషయాన్ని వేదికగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్ని ఎన్నికలు వచ్చినా కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా తర్వాత మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలుగా అండగా ఉంది కాబట్టి గత ప్రభుత్వంలో ఈ గ్రామంలో కూడా ఎటువంటి అభివృద్ధి కూడా చేయలే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందాయి కాబట్టి సంక్షేమ పథకం అందుకున్న ప్రతి గడప కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకొని మళ్ళా ఆయన అధికారంలో వచ్చే విధంగా మీరందరూ ఓట్లేసి భారీ మెజార్టీతో మన ఎమ్మెల్యే బాలనారెడ్డి గారిని, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారిని ఆయన భారీ మెజార్టీతో గెలిపించాలని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్.